అందరికీ నమస్తే అండి. అందరూ కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఇంకా శివాలయాలకి ఖాళీ ఉండదు. అయితే నేనైతే ఒక టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇది విశాఖపట్నం నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో పెందుర్తి పాతూరులో ఉన్న శివాలయంకి అయితే నేను వెళ్ళానండి. ఇక్కడ చక్కగా పంతులు గారు ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క శివలింగాన్ని ఏర్పాటు చేసి వాటిది వాళ్ళ చేతితో వాళ్ళ చేత అభిషేకాలు చేయించుతున్నారు.
సురభినాముఖాకృతి శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో పవిత్రేణ పవిత్రేణ వసౌ సూర్యస్య రశ్మిభిః మధువాతార్తాయతే మధుక్షరస్య సింధవః మాధువీం నాసత్యోషధీః మధురక్తామృతోషతే మధువాత్పారూపప్రత్యః మధు
ఇది ఏ ఆలయంలో లేదని ఒక్క దగ్గరే ఉందండి. ఈ ఆలయంలోనే నేను వెళ్ళడం లేట్ అయింది. రేపు మార్నింగ్ వెళ్తే చేస్తారు, ఖాళీ అయితే లేదు. చక్కగా ఆ భక్తులందరూ పూజలు నిర్వహిస్తున్నారు, అభిషేకాలు చేస్తున్నారు. అయితే ఇంత మంచి కార్యానికి, కార్యక్రమానికి సాతి సోమవారం మన విశాఖపట్నం నగర మేయర్ సతీమణి కూడా ఫ్యామిలీతో సహా. ఇక్కడ పరమేశ్వరుడి స్పెషల్ ఏంటంటే ఇక్కడ నారాయణమూర్తి పరమేశ్వరుడు కలిపి పూజలు అందిస్తున్నారండి, అందుకుంటున్నారు. అద్భుతమైన దృశ్యం అయితే ఇది. ఈ పంతులు గారు చక్కగా శివాలయంలో ఆ వాళ్ళకి అభిషేకాలు పూజలు నిర్వహించిన తర్వాత తన వంతు ఆ సత్కరించుకున్నారు స్వామివారి పూలతోని. ఆ వాళ్ళు పంతులు గారు ఆశీర్వాదం తీసుకున్నారు. మనం కార్తీక మాసం రోజు స్వామివారి దర్శనము ఎంత లేట్ అయితే అంత మంచిది.
ధ్రువం ధ్రువం ధ్రువేణ హర్షాత్ దేవాది బ్రువాన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త సుముహూర్తోऽస్తు.
ఆ విషయాలు అన్నీ కూడా పంతులు గారిని అడిగి మనం తెలుసుకున్నామండి. పంతులు గారు చక్కగా వివరిస్తున్నారు.
కుంకుమ చందనము విభూతి వేయండి. ఓం రక్తవస్త్రాధేయం దేవ దేవరాజా సుపూజిత సమర్పయామి. చందన స్వపరే అక్షరా. ఓం ఓంకారం మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ప్రాతకాలే శివం దృష్ట్వా నిశపాప వినశ్యతే ఆజన్మకృత మధ్యాహ్నే సాయాహ్నే సప్తజన్మసు మేరో కాంచన తప్తానాం గవాం కోటిశతైరపి పంచకోటి తరంగానాం తత్ఫలం సవిదర్శనం. భక్తులకి అందరికీ ఇప్పుడు సకాలంలో మీరు వచ్చినా సరే కొద్దిగా లేటుగా మీ దర్శనం అభిషేకం అవుతున్నది కదా. దీనికి కారణం ఏమిటంటే శాస్త్రంలో చెప్పినటువంటి విషయం, ప్రాతకాలే శివం దృష్ట్వా, ఉదయం చీకటినే వచ్చి అభిషేకం చేసుకుని స్వామివారి దర్శనం చేసుకుంటే ఇప్పుడు ఇంతవరకు చేసినటువంటి ఈ జన్మలో చేసిన పాపాలు మాత్రమే పోతాయి. ప్రాతకాలే శివం దృష్ట్వా నిష్పాప వనస్యతే ఆ జన్మకృత మధ్యాహ్నే. ఇప్పుడు మనం మధ్యాహ్నం వరకు ఉండిపోయాం కదా, నా వల్ల మీకు కొద్దిగా లేట్ అయింది కదా. ఆ జన్మకృత మధ్యాహ్నం దీనివల్ల కూడా మీకు ప్రయోజనం చేకూరేటటువంటిదే. అంటే మధ్యాహ్నం వరకు ఉండి దర్శనం చేసుకున్నట్లయితే కిందటి జన్మలో చేసుకున్నటువంటి పాపాలు కూడా తొలగిపోతాయి. ఆ జన్మకృత మధ్యాహ్నే సాయాహ్నే సప్త జన్మసు. ఇంకా ఒకవేళ మాలాంటి వాళ్ళ వల్ల ఇంకా కారణం వల్ల ఇంకా మీకు లేటుగానే అయిపోయి సాయంకాలం వరకు దర్శనం కూడా అవ్వలేదు అనుకోండి, అప్పుడు ఏడు జన్మలలో చేసినటువంటి పాపాలన్నీ కూడా పోతాయి. సాయాహ్నే సప్త జన్మసు అంటే ఇప్పుడు మీ అందరికీ మా వల్ల మంచి జరిగినట్టే కీడు జరిగినట్టే.
మంచే కదా. లేటు ఇంకా ఫలితం అనేది పెరుగుతుంది అనే విషయాన్ని మనం ఈ శ్లోకం ద్వారా గ్రహించవచ్చు కదా. అదేవిధంగా సాయంకాలం వరకు ఉండి సాయంకాలం అభిషేకం దర్శనం చేసుకుంటే సాయాహనే సప్త జన్మసు, ఏడు జన్మలలో చేస్తున్నటువంటి పాపాలన్నీ కూడా పోగొట్టుకోగలుగుతాము. గవాం కోటిశతైరపి, సాయంకాలం వరకు ఉండి దర్శనం అభిషేకం చేసుకున్నట్లయితే దాని తాలూకా ఫలితాన్ని గవాం అంటే ఆవులు, ఒక కోటి ఆవుల్ని దానం చేస్తే వచ్చేటటువంటి ఫలితం ఎంతైతే ఉందో అంత ఫలితాన్ని మనం పొందడానికి అవకాశం ఉంది. ఇదంతా కేవలం శివ దర్శనానికి మాత్రమే. గవాం కోటిశతైరపి పంచకోటి తురంగానాం, సాయంకాలం వరకు ఉపవాసం ఉండి అభిషేకం చేసుకున్నట్లయితే అలాంటి వాళ్ళకి సప్త జన్మ కృతం పాపం స్మరణేనా వినశ్యతే, ఏడు జన్మలలో చేసినటువంటి పాపాలు పోగొట్టుకోవడమే కాకుండా ఒక కోటి ఆవుల్ని దానం చేస్తే వచ్చేటటువంటి ఫలితం, ఐదు కోట్ల గుర్రాలను దానం చేస్తే వచ్చేటువంటి ఫలితం వస్తుందట. ఇంత ఎక్కువ ఫలితాన్ని మనం పొందడానికి ఈ శివారాధన ఆకాలం అంటే కొద్దిగా లేటుగా చేసుకోవడం వల్ల వచ్చేటటువంటి దానికి అంత ఎక్కువ ఫలితం ఉంటుంది అనే విషయం మనం గ్రహించుకోవచ్చు. మీ అందరి చేత ప్రత్యక్షంగా మన దేవాలయంలో ప్రత్యేకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క శివలింగాన్ని ఇచ్చి ఆ శివలింగం దగ్గర అభిషేకం చేసుకోమని ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడ్డాయి. ఇది కేవలం ఈ పెందుర్తి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ప్రాంగణానికి మాత్రమే పరిమితం. ఇంకెక్కడ ఏ దేవాలయాల్లోనూ కూడా ఇలాంటి సౌకర్యాన్ని మనకి ఎవరు ఏర్పాటు చేయలేదు. కాబట్టి భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేతులారంగా శివుని పూజింపడేను, నోరు నవ్వంగా హరికీర్తి నిడవడేని. ఆ విధంగా మన చేతులు నొప్పెట్టేంతగా శివతాళకి ఆరాధన అభిషేకం చేసుకోగలగాలి. దానికి అనుకూలంగా మీ అందరికీ శివస్వరూపాలను ఏర్పాటు చేస్తారు కాబట్టి భక్తి శ్రద్ధలతో అభిషేకం చేసుకుంటూ ఆ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మన పెందుర్తి గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకుంటూ తద్వారా వచ్చే ఫలితాన్ని అందరూ కూడా పొందుకుని కార్తీక దామోదర తాలూకు అనుగ్రహం పొందేటి ప్రయత్నాన్ని చేసుకుంటూ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి కూడా మన గ్రామంలో ఉండేట సౌకర్యాన్ని తెలియపరుస్తూ తద్వారా కార్తీక దామోదర తాలూకు అనుగ్రహం పొందేట ప్రయత్నం చేసుకుంటారని విన్నపం.
ఈ ఆలయంలో సంతోషిమాత ఆలయం కూడా ఉందండి. మనకి మనకి లేట్ అయిపోతుంది కంగారు పడతాము. అలాంటప్పుడు చూసారు కదా, పంతులు గారు చెప్పారు ఎంత మంచిదని, ఎంత లేట్ అయితే అంత మంచిది స్వామి దర్శనము. ఓకేనా? Thank you very much అండి అందరికీ. ఇలాగే నా ఛానల్ చూస్తూ ఒక సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్స్లో తెలియజేయండి. నాకు మీ సపోర్ట్ ఉంటే ఇలాగా చాలా మంచి టెంపుళ్ళు, అద్భుతమైన టెంపుల్ మీద స్టోరీస్ తీసి మీకు పెడతాను. ప్లీజ్ నాకు సపోర్ట్ అయితే చేసేయండి.